ఉద్యోగుల పట్ల సానుకూలంగా ఉంటాం. ఉద్యోగ సంఘాలతో మంత్రివర్గ ఉపసంఘం చర్చలో ఈ విధంగా అయితే తెలియచెప్పారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఉద్యోగులు ఆందోళన విరమించుకోవాలి అని కోరగా వారు అంగీకరించారని తెలిపారు. ఇవ్వాల్సిన సమయంలోనే పీఆర్సీని ప్రకటిస్తామన్నాం. మధ్యంతర భృతి ఇవ్వటం ప్రభుత్వం విధానం కాదని, పీఆర్సీ ఆలస్యమైతే ఐఆర్ ఇస్తారని, ఇవ్వాల్సిన సమయంలోనే పీఆర్సీ ఇస్తున్నప్పుడు ఐఆర్ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదన్నారు. అదేవిధంగా తమ ప్రభుత్వం వచ్చాక 2 ఏళ్లలో కోవిడ్ ప్రభావంతో పీఆర్సీ ఆలస్యమైందని, ఇప్పుడు ఆ పరిస్థితి లేదని చెప్పారు. మార్చిలోపు ఉద్యోగులకు సంబంధించిన బకాయిలు చెల్లిస్తామన్నారు. క్వాంటమ్ ఆఫ్ పెన్షన్పై వచ్చిన అభ్యంతరాలను సీఎం జగన్తో చర్చించి నిర్ణయం తీసుకుంటామన్నారు. ఉద్యోగ సంఘాల నాయకులతో జరిగిన సమావేశంలో కొత్త పీఆర్సీకి సంబంధించిన ఫిట్మెంట్, డిఏ, జీపీఎస్, ఎస్ఎల్ఐ బిల్లుల చెల్లింపు వంటి అంశాలపై కూడా చర్చించామన్నారు. సమావేశంలో ప్రభుత్వ సర్వీసెస్ శాఖ కార్యదర్శి పోలా భాస్కర్, మిగిలిన వారందరూ కూడా పాల్గొనడం జరిగింది. సో ఈ విధంగా వీరైతే చెప్తున్నారన్నమాట. ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.